మన దేశం బియ్యం 100 దేశాలకు ఎగుమతి అయినాయి. అంటే గత లాస్ట్ 2023 లాగానే 2024లో 26.30 లక్షల హెక్టార్లలో వరిని పండించినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఇందులో ఖరీఫ్లో తెలంగాణ రాష్ట్రంలో 20.17 లక్షల హెక్టార్ల వరి సాగు అవుతుంది. అంతకు మించి దాదాపు 6.13 లక్షల హెక్టార్ల వరి సాగు విస్తీర్ణం పెరగటం మనం ఇక్కడ గమనించాలి. సో ఆహారపు ఉత్పత్తులు వల్లనే విదేశీ మారకద్రవ్యం వస్తుందని చెప్తా ఉన్నారు. సో మిగతా వాటికంటే వీటిలలో సుమారుగా 100 దేశాలకు మన బియ్యం ఎగుమతైనవి అని. సో అందులో America, Australia, Britain, Singapore, Canada, Bangladesh, UAE, Philippines ఈ దేశాలకు ఉండటం ఇది ఈ దేశాలకు కూడా మనం ఎక్స్పోర్ట్ చేయగలిగాం. 2030 నాటికి 30 మిలియన్ టన్నుల బియ్యం ఎగుమతుల అవకాశం ఉందని చెప్పేసి మనకి రిపోర్ట్స్ ద్వారా తెలుస్తూ ఉంది. సో ఇప్పటికీ ఎగుమతుల్లో 40% వాటా ఆహార ధాన్యాలే అని చెప్పుకోవచ్చు. సో ఇతర రంగాలను కూడా డెవలప్మెంట్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.